ప్రేమ్ కుమార్ గారిని భారతీయ జనతా పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా గాజ్ గ్లాస్ గుర్తుకి నాలుగు వందల పైచీలకు ఉన్న ఈ బూతుల్లో మీరు అండగా నిలబడి మీరు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి నేను ఒకటే చెప్తా ఉన్నాను మూడు దశాబ్దాలుగా హైదరాబాద్ లో ఇన్ని దశాబ్దాలుగా భారతీయ జనతా పార్టీ ఒక్క నాయకులు బలమైన నాయకులు లేకపోయినప్పటికీ కూడా కార్యకర్తలే నాయకులే కిషన్ రెడ్డి గారు లాంటి నాయకులు బండి సంజయ్ గారు లాంటి నాయకులు ప్రతి కార్పొరేటర్ ప్రతి వాడ ప్రతి గల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక బలమైన తోటి ఐడియాలజీ తోటి ఈ రోజు అండగా మూడు దశాబ్దాలు నిలబడితే ఇలాంటి క్యారీ విన్నంత వరకే ఉన్నందువలనే ఈ రోజున దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడుతూ ఉంది దీన్ని పేదలుగా తీసుకునే మనం కూడా జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల్లాగా కార్యకర్తల్లాగా మనం కూడా జనసేన పార్టీని సంరక్షించుకుందాం ముందుకు తీసుకెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ